ఈరోజు అయితే యాక్చువల్గా సాటర్డే కదా, నేను పూజ చేసుకున్నాను. సో పూజ చేశాను. సో సామాన్లు అన్నీ తోముకోవాలి ఎలాగా అనుకుంటే నా దగ్గర లెమన్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా కొంచెం పాడైపోతున్నట్టు అనిపించాయి. సో యూట్యూబ్లో అయితే నేను ఒక టిప్ చూశానండి. ఏంటి అంటే చింతపండు లెమన్ ఇవి బాగా మరిగించే వాటర్లో వేసి ఇలా పైకి తీస్తే చాలు, మనకి బాగా ప్రెజర్ పెట్టి తోమితే పౌడర్స్ వేసి ఎలా వస్తాయి అలా వచ్చినాయి. నిజమా అని చెప్పేసి నేను నిజంగా ఆనా అని చెప్పేసి ట్రై చేయాలా వద్దా అనుకున్నాను. బట్ సర్లే చూద్దాం, ఎలానో మనకి అంత ఇదిగా ఏమీ వాష్ చేయం కాబట్టి, అంత నొక్కి పెట్టి తోమలేం కాబట్టి చూద్దామని చెప్పేసి నిజంగా వేసానండి. నిజంగానే అలా అవుతుంది. సో యాక్చువల్గా నేను షేర్ చేసేది ఎక్కువ ఈ ఐటెం కాబట్టి సింపుల్గా ఎక్కువ ఐటమ్స్ ఉన్నప్పుడు ఎలా తోముకోవాలి అన్నది ఇది బాగా అయితే యూజ్ అవుద్ది టిప్. నిజంగానే నేను కూడా యూట్యూబ్లో చూసా, బట్ నిజం అనుకోవాలి నేను చూసినప్పుడు. వేసినప్పుడు కూడా వీళ్ళు ఏదో ఊరికనే చెప్పారేమో అవ్వట్లేదా అని అనిపించింది. కానీ ఒక 5 మినిట్స్ ఆగి చూస్తే నిజంగానే అవుతుంది. ఇప్పుడు నేను కూడా మీకు చూపిస్తా చూడండి. సో నేను వేసినప్పుడైతే చాలా ఇదేంటి డార్క్ కలర్లో ఉంది. ఇప్పుడు నేను మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఉండండి. ఇంకా ఇదైతే నేను రెగ్యులర్గా యూస్ చేసేది. అసలు ఇంకా దీని కలర్ అయితే చెప్పవసరం లేదండి, ఎలా పడితే అలా ఉండేది. బట్ దీని ముందు మార్నింగ్ పూజ చేసినప్పుడు కూడా నేను ఇలా లేదు, ఇది నేను వాష్ చేసా. కానీ మనం అంత బలంతో వాష్ చేయలేమో ఏమో కానీ యాక్చువల్గా మా మదర్ గ్రాండ్ మదర్ వాష్ చేసినంత బాగా నాకైతే వచ్చేదే కాదు నిజం చెప్పాలంటే. కానీ ఇలా వేసాను, నిజంగా బాగా వచ్చినాయి. నేను అనుకున్నా ఇంకా వెయ్యాలా వద్దా అని చెప్పేసి ఇంకా ఇక్కడ కొన్ని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వేద్దాం అనుకుంటున్నానండి. సో చూడాలి అవుతుందా లేదా అన్నదైతే. యాక్చువల్గా ఇదిగోండి రాగైతే కంప్లీట్గా బాగా వచ్చింది చూసారా. ఇంకా జస్ట్ నేను నార్మల్ వాష్ చేస్తే సరిపోద్ది, అలా అయింది. నేను దీని నిండా అయితే బొట్టు పెట్టాను, పసుపు కుంకుమ పెట్టి మొత్తం అసలు ఎలా పడితే అలా ఉంది. ఇదిగో అలాంటిది ఇలా అయిందనమాట. నేనైతే నిజంగా నమ్మలేదు, వేసినప్పుడు కూడా నాకు డౌట్ ఉంది అవుతుందా లేదా అని చెప్పేసి. కానీ నిమ్మకాయ ఉప్పు ఇవి తగిలే కొలది బ్లాక్ అవుతాయి అని అంటారు. సో చూడాలి నెక్స్ట్ టైంకి నాకు బ్లాక్గా ఉంటున్నాయి, వాష్ చేసినప్పుడు కలర్ వస్తాయి కానీ తర్వాత బ్లాక్ అవుతాయి అంటారండి. మరి చూడాలి నేను కూడా నెక్స్ట్ టైం నాకు బ్లాక్ అయినాయా లేదు అంటే బాగానే ఉన్నాయా అన్నదాన్ని చూసి అప్పుడు మళ్ళీ మీకు చెప్తాను. ఎందుకంటే మనం కొన్నప్పుడే చెప్తారు చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఉప్పు కానీ ఇవేమీ పెట్టొద్దు, పెట్టారంటే ఇంకా పాడవుతాయి అని చెప్పేసి. ఇంతవరకు పెట్టారు, మరి ఇప్పుడు ఎందుకు పెట్టొద్దని చెప్తున్నారో నాకైతే నిజంగా రీజన్ తెలియదు. మనకి విమ్ లిక్విడ్స్ ఇంకా పీతాంబరి ఇవి పౌడర్స్ ఉంటున్నాయి కదా, ఇవి ఒకటి సరిపోతాయి అని చెప్పి చెప్తున్నారండి ఇప్పుడైతే.
సో నాకైతే అయింది, యూజ్ అయింది. బట్ నెక్స్ట్ టైం వెంటనే బ్లాక్ అవుద్దా లేదా అన్నదైతే నేను మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మీకు చెప్పగలను. సో అది వాష్ చేసే వరకు పార్ట్ అండి. నేను చాలా ఎగ్జైటెడ్గా చెప్పా కదా మీ అందరికీ. ఆ తర్వాత నేను నార్మల్గా అన్నీ కూడా మామూలు క్లీన్ చేసుకున్నాను. అంటే వాటర్ పెట్టి కొంచెం ఇదేంటి పీస్తో తోముకుని అయితే లోపల పెట్టాను. ఆ తర్వాత నాకు ఆరిపోయినప్పటికి ఏమైందంటే ఇత్తడివన్నీ రాగి షేడ్ లాగా కనబడడం స్టార్ట్ అయింది. సరే ఇదే కదా చెప్పాలి మీతో అనుకున్నాను. ఈ లోపు ఏమైందంటే దీనికన్నా నేను ఎప్పుడులాగా సబీనా ఇవి పెట్టి తోముకుంటేనే చాలా బెస్ట్. ఇలా తోమడం వల్ల నా సామాన్లు చాలా నల్లగా అయినాయండి. నేను ఎప్పుడూ కూడా అందరికీ చెప్తూ ఉంటాను ఏమనంటే మీరు చింతపండు, నిమ్మకాయ, ఉప్పు ఇవి యాడ్ చేయొద్దు అండి. యాడ్ చేశారు అంటే కంపల్సరీ బ్లాక్ అయిపోతాయి. అంటే ఇదివరకు మనం పాత రోజుల్లో వాడేవాళ్ళం కదా, అంటే పాత రోజుల్లో వాడినప్పుడు అవి తెల్లగానే వచ్చాయండి మనం వాష్ చేసినప్పుడు. కానీ ఏమయ్యేదంటే బ్లాక్గా ఉండే ఆ సామాన్లన్నీ ఎప్పుడు బ్లాక్గానే ఉండే, ఎవరీ తలతల మెరుస్తూ ఉన్నది అన్నది లేదు. చింతపండు, నిమ్మకాయ, ఉప్పు వేసి తోమేయి. సో నేనేదో యూట్యూబ్లో చూశాను కదా నిజమా అని చెప్పేసి చేశాను. నాకు తెలుసు ఆ నిమ్మకాయ, ఉప్పు, చింతపండు ఇవి పెట్టకూడదు అని చెప్పేసి. బట్ నేను కూడా అందరూ చేస్తున్నారు కదా అని చెప్పేసి చాలా ఎగ్జైటెడ్గా అయితే చేశానండి, మంచిగా వాష్ అయిపోతాయి అని. బట్ నాకు ఇంతకు ముందు వాష్ చేసినప్పుడు మంచి నీటి లుక్ ఎలా అయితే ఉన్నాయో వాష్ చేయకముందు నా వస్తువులు అదే బెటర్ అనిపించినాయి. వాష్ చేసాక చాలా నల్లగా తయారైనాయి అండి అసలు బాబోయ్. ఇలా యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళు చెప్పారు కదా, ఏది పడితే అది చూసాం కదా షార్ట్స్లో అని చెప్పేసి ప్రయోగాలు అయితే అస్సలు చేయకండి. నిజంగా బ్లాక్గా కనిపిస్తున్నాయి అన్నమాట. నేను ఫస్ట్ అయితే నిజమని నమ్మే చేశాను వీడియోని, మీ అందరితో షేర్ చేద్దాం అన్నట్టుగానే చేశాను, ఇలా చేయండి టిప్ బాగుంది అని. బట్ ఆరిన తర్వాత నాకు అర్థమైన విషయం ఇది, అందుకే మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియో చేసి పెడుతున్నానండి. బ్లాక్గా అయిపోయినాయి, షైనింగే లేదు అసలు. దీని బదులు నేను పీతాంబరి, సబీనా ఇవి యూజ్ చేస్తాను, అవి యూజ్ చేసి తోముకుని ఉంటే నాకు మంచి షైనింగ్ ఉండే అనిపించింది. సో మీరు ఎప్పుడు ఏ ప్రాసెస్ అయితే ఫాలో అవి ఇదేంటి కలర్ వస్తాయో అలానే చేయండి. అంతేగాని యూట్యూబ్లో వీడియోస్ చూసి వాళ్ళు చెప్పారు కదా, యూట్యూబ్లో వాళ్ళు చెప్పారు కదా, వీళ్ళు చెప్పారు కదా అని నాలాగా ప్రయోగాలు అయితే అస్సలు చేయకండి. నా ఉన్న సామానం కూడా నల్లగా ఎలా తయారైనాయో చూసారా. సో ఇదేనండి వీడియో అయితే. నేను ఎలా అయినా మీ అందరికీ షేర్ చేద్దాం నెక్స్ట్ టైంకి ఎలా ఉంటుందో అని అనుకుంటే నెక్స్ట్ టైం కూడా అవసరంలా, ఆరిన తర్వాతే నాకు అర్థమైంది ఇవి నల్లబడ్డాయని. సో ఇంతే దగ్గర నుంచే చాలామంది కొంటూ ఉంటారు. ప్రీవియస్గా కూడా నన్ను అడిగారు వాష్ చేయడం ఎలా ఏంటి అని చెప్పేసి.
మీరు నిమ్మకాయ, ఉప్పు, చింతపండు ఇవి యూజ్ చేసుకోకుండా తోమితే ఎలా అయినా బాగుంటాయండి. లైక్ విమ్ లిక్విడ్ యూజ్ చేయొచ్చు. ఆ లిక్విడ్లో ఏం కలుస్తుందో తెలియదు కానీ ఆ లిక్విడ్ యూజ్ చేసినా బాగుంటుంది. సబీనా, పీతాంబరం ఇవి యూజ్ చేస్తే మాత్రమే సామాన్లు బాగుంటున్నాయి. ఇదివరకు వాడేవారు కదా, ఇప్పుడు మనం వాడితే ఏమైంది, మనం కూడా వాడచ్చు అని చెప్పేసి ఏదేదో ప్రయోగాలు చేసి చింతపండు ఇలా పెట్టారు అంటే ఖచ్చితంగా నల్లగా అవుతాయండి. నా దగ్గరే చాలామంది కొంటూ ఉంటారు. ప్రీవియస్గా కూడా నన్ను అడిగేవారు. బట్ నేను ఏముందిలే ఈ విషయం అన్నట్టు నేను పెద్ద చెప్పేదాన్ని కాదు. బట్ ఈసారి నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నానండి మీ అందరికీ. లేదంటే నేనేం చెప్పేదాన్ని కాదు. ఇక్కడ చాలామంది కొంటూ ఉంటారు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఏదో ప్రయోగం చేసి చేసేస్తారు కదా. సో అలా ఏం చేయకుండా ఉంటారు అని చెప్పేసి నేను కూడా ఇలా వీడియో అయితే నేను నిజం అన్నట్టే అది టిప్ ఫాలో అవుదాం అన్నట్టే మీకు కూడా సింపుల్గా ఉంటే చెప్దాం అన్నట్టే ఫస్ట్ పార్ట్ అయితే చేశాను. బట్ ఫైనల్గా ఆరిన తర్వాత నాకు అర్థమైన విషయం ఇది. నేను అన్నీ షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి ఈ విషయాన్ని కూడా షేర్ చేశానండి. ఇంకా దీన్ని మీరు ఎలా తీసుకో, వాష్ చేసినప్పుడు మీరే చూసారు కదా క్లీన్గా ఎలా వచ్చేసినాయో నా సామాన్లు అన్నీ కూడా. బట్ వాటర్లో నుంచి తీసి ఆరిపోయి అంతా అయిన తర్వాత ఇలా నల్లగా అయితే తయారయ్యేవండి. అస్సలు రాగి షేడ్ కూడా వచ్చేసినాయి అనమాట. నేను రాగి షేడ్లా కూడా కనబడ్డాయి. గోల్డ్ షైనింగ్ అంతా కూడా పోయి నా పాత ప్రొసీజర్నే నేను ఫాలో అవ్వుంటే బాగుండు అనిపించింది. సో మీరు అలా ఫీల్ అవ్వకూడదు కాబట్టి నేనైతే ఈ వీడియో తీసి పెడుతున్నాను.